మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
అందరికీ నమస్కారం. నేను శిరీష. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astrologer, professor doctor Mullapudi Satyanarayana Murthy గారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
నమస్కారం అమ్మ శిరీష.
గురుగారు, ముఖ్యంగా కన్యా రాశి వారికి ఏలినాటి శని ప్రభావం ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది, ఎప్పుడు ఎండ్ అవుతుంది, అలాగే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు ఈ టైంలో, పర్టికులర్ ఈ శని టైంలో ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోమంటారు?
కన్యారాశి వాళ్ళకి అప్పుడే స్టార్ట్ సప్తమ శని పాపం జరుగుతుంది. సప్తమ శని కూడా ఏలినాటి శనితో సమానంగానే ఫలితాలు ఇస్తుంది. ఇది భార్యాభర్తల మధ్య కొట్లాట్లు, పిల్లల మధ్య కొట్లాట్లు. సప్తమ స్థానేషు శని కళత్రపుత్రత్వ శత్రుత్వ కారణాయ నమః, కళత్రపుత్ర శత్రుత్వ కారణాయ నమః అన్నారు శాస్త్రం. అంటే అర్థం ఏంటి? ఏడో ఇంట్లో ఒక శని వచ్చినప్పుడు భార్యతో పిల్లలతో ఈ యొక్క ఫైటింగ్స్ జరుగుతాయి, వితండవాదాలు జరుగుతాయి అని శాస్త్రం చెప్తుంది. ఆల్రెడీ కన్యారాశి వాళ్ళు ఎలా ఉన్నారో తెలుసా నీకు? ఇప్పుడు ఫారెన్లో భర్త ఉంటే ఇండియాలో భార్య, ఎందుకో కొట్టుకొని పోనీ ఉద్యోగాల రీత్యా కాదు, పోనీ ఒకే చోట ఒకే కంట్రీలో ఉంటే వేరే వేరే రాష్ట్రాలు, ఒకే ఊర్లో ఉంటే వేరే వేరే ఇళ్లల్లో, ఒకే ఇంట్లో ఉంటే వేరే వేరే గదుల్లో, వాట్సాప్లో కొట్టుకుంటారు టీ పట్టరా అని తీసుకెళ్తారు. ఈ టైపులో టర్మ్స్ సరిగ్గా లేవు. ఇదంతా కూడా దాని ప్రభావం సప్తమంలో ఉన్నటువంటి శనిగ్రహ ప్రభావం. ఇప్పుడు కొంచెం పరిస్థితులు బాగుపడుతున్నాయి. ఇలా బాగుపడుతూ ఎప్పటి వరకు ఉంటాయంటే రెండు వేల ముప్పై ఆరో సంవత్సరం ఆగస్టు నెల వరకు ఉంటాయి. అప్పుడు వరకు వీళ్ళు హాయిగా మనశ్శాంతిగా ఉండొచ్చు, సినిమాలకి షికార్లకి వెళ్తూ ఉద్యోగాలు. ఒక కన్యారాశి అమ్మాయి ఉంది నా శిష్యురాలు, పదేళ్ల నుంచి చెప్పుద్ది నాకు ఉద్యోగం ఎప్పుడు వస్తుంది, ఉద్యోగం ఉద్యోగంలో జాయిన్ అయిపోవాలి జాయిన్ అయిపోవాలి. నా అప్లికేషన్ పెట్టదు, అప్లికేషన్ పెట్టిన మరుక్షణం ఉద్యోగం వచ్చేస్తుంది, బ్రహ్మాండంగా చదువుకుంది. పెట్టాలిగా వీళ్ళు పెట్టరు. అలా రెండు వేల ముప్పై ఆరు ఆగస్టులో స్టార్ట్ అయినటువంటి ఏలినాటి శని మనకి రెండు వేల నలభై మూడు నలభై నాలుగో సంవత్సరంలో ఎండ్ అవుతుంది. అసలు ఫస్ట్ ఏలినాటి శని ప్రభావం అంటే ఏంటో మనం ఈ కన్యారాశి వాళ్ళకి చెప్దాం. ఈ కన్యారాశి వాళ్ళకి మనకి శని సింహరాశిలో ఉన్న, లేదా జన్మస్థానమైనటువంటి కన్యారాశిలో ఉన్న, లేదా ధనస్థానమైనటువంటి తులారాశిలో ఉన్న, ఇది ఏలినాటి శని అని అంటాం మనం. ఇందులో ఏమవుతుందంటే ఇప్పుడు సింహరాశిలోకి శని వచ్చేసరికి అసలే అది శత్రుక్షేత్రం. తండ్రి కొడుకుల మధ్య న్యాచురల్గానే ఫైట్లు జరుగుతూ ఉంటాయి, వాళ్ళ అభిప్రాయాలు సరిగ్గా ఏకీభవించవు. ఆ విధంగా ఈ యొక్క శని తండ్రి యొక్క ఆరోగ్యం మీద ప్రభావం చూపిస్తుంది.
అలా రెండు వేల ముప్పై నాలుగు ముప్పై ఆరు ఆగస్టులో ప్రారంభమైనటువంటి ఏలినాటి శని రెండున్నర సంవత్సరాలు వ్యయంలో ఉంటాడు, అంటే సింహరాశిలో ఉంటాడు. ఉన్నప్పుడు వీళ్ళకి అధికారుల వలన బెడద, ట్రాన్స్ఫర్స్ వీళ్ళకి కో కోరుకున్న చోట్లకి రావు, ప్రమోషన్స్ సంగతి మర్చిపోవాలి. ఆ తర్వాత భార్యాభర్తలు పోన్లే కదా అని పెళ్లి సంబంధాలు చూసి చేస్తారు కదా. పెళ్ళంటే అన్ని పనులు చేయొచ్చు, కానీ పెళ్లి విషయంలో మాత్రం మొగుడు పెళ్ళాలు ఎప్పుడైనా కొట్టుకున్నా ఆ ముండా కొడుకు నీకు కుదిర్చాడని ఆ మధ్యవాడిని కుదిర్చినోడిని తిడతారు పాపం. అయితే వీళ్ళిద్దరు కొట్టుకుంటుంటే నాకు తెలిసినటువంటి శ్రీనివాస్ అన్నాను మా స్కూల్లో ఉండేవాడు, తమ్ముడికి పెళ్లి చేశాడు. మరదలో తమ్ముడు కొట్టుకుంటూ ఫస్ట్ నువ్వు చేసావని రాత్రి పదకొండున్నరకి పన్నెండింటికి ఈయన్ని తిడతారు. పోలీస్ స్టేషన్ కంప్లైంట్ పెడతాం, పోలీస్ కంప్లైంట్ పెడతాం, ఇలా అనమాట. అంటే ఎవరు ఎక్కడో ఉరుము ఉరిగితే ఎక్కడో పడుతుంది. ఆ రకంగా ఈ యొక్క ఏలినాటి శని ప్రభావంలో కన్యారాశి వాళ్ళు ఉంటారు. ఇక ముసలోళ్ళందరూ కూడా డబ్బులు దాచుకున్నారు పాపం, కొడుకులకు తెలియకుండా కోడళ్ళకి తెలియకుండా పాపం ఖర్చు ఉంటాయి ఏదైనా తినాలే డబ్బాలు పెట్టుకుని. ఈ మోడీ తిన్నంగా ఉండకుండా అప్పట్లో డిమానిటైజేషన్ చేశాడు, వెయ్యి రూపాయల నోట్లు పీకి పడేశాడు. వీళ్ళకి మార్చుకోవడం చేత కాదు, రిజర్వ్ బ్యాంక్కి వెళ్ళి బ్యాంకులకి వెళ్ళి మళ్ళీ ఆ కట్టంతా తీసుకొచ్చి మళ్ళీ కొడుక్కి ఇచ్చి ఇది ఇలా ఉంటాయన్నమాట పాపం. అంటే అక్కరకు రావు మనం దాచుకున్నటువంటి డబ్బులు. ఆ రకంగా వ్యయం ఖర్చులు ఎక్కువ. అండ్ మెడిసిన్ మనం తీసుకుంటే దానికి సైడ్ ఎఫెక్ట్లు వచ్చినాయి అంటారు చూడు, సైడ్ ఎఫెక్ట్లు వచ్చి ఇంకా మళ్ళీ దానికి వైద్యం చేయించుకోవాలి. ఏదో ఒక రూపాయి బిళ్ళ కదా అని ఎక్కువ బిళ్ళ అడగకుండా డాక్టర్ దగ్గరికి వెళ్తే పది రూపాయలు ఇవ్వాల్సి వస్తుంది, రూపాయి బిళ్ళ మెడికల్ షాప్లో వేసుకుంటే అది రివర్స్ అయిపోయి ఎలర్జీలు వచ్చేసి ఒక వెయ్యి రూపాయలు ఖర్చు అవుతుంది. ఆ టైపులో లోభికి ఖర్చు ఎక్కువ అనే సామెతలాగా వచ్చేస్తుంది. సో ఇది ఫస్ట్ భాగం. అంటే ఖర్చు ఎక్కువ, పెళ్ళిళ్ళలో ఖర్చు ఎక్కువ, అన్ని విషయాల్లో ఖర్చు ఎక్కువ, పరువు పోవడాలు, ఇతరులకి మనము ఇప్పుడు ఉదాహరణకి మా శిష్యుడికి ఒకసారి ఏం జరిగింది, బైక్ మీద వెళ్తున్నాడు. బైక్ మీద వెళ్తుంటే పాపం మావాడేం గుద్దలేదు, ఎదురుకుండగా ఎవరో ఒక అడుక్కునే ముసలమ్మని గుద్దేశాడు, ఆమె పడిపోయింది. వీడికి ఎందుకంటే తిన్నంగా ఉండకుండా వచ్చేయకుండా ఇలా చూస్తున్నాడు. దిగి పాపం ఆ ముసలమ్మని హెల్ప్ చేద్దామని వెళ్ళి ఇలాగా లేపాడు. ఏలినాటి శని టైం నువ్వు అలాంటివి చేయొద్దని చెప్పాను నేను, వినాలి కదా. వెళ్ళేసరికి వాడు గుద్దేసినోడు వెళ్ళిపోయాడు, వీడు గుద్దేశాడని చెప్పేసి ఆ చుట్టూ ఉన్న కూలీలు అడ్డ మీద కూలీలు నిజాంపేటలో అందరూ చుట్టుముట్టేసి పట్టేసుకొని లాస్ట్కి ఎంతరా అంటే ఎనభై వేలు కట్టాలని ఈ ముసలమ్మ కూడా ఇలా పట్టేసుకుంది. ఎనభై వేలు కట్టి బయటకు వచ్చాడు. ఈ రకంగా మనకి ఈ కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. ఇకపోతే రెండవ ఫేజు, ఈ రెండు వేల ముప్పై ఆరు నుంచి రెండున్నర సంవత్సరాలు మనం కనుక తీసుకుంటే ముప్పై తొమ్మిదో మార్చి నెల నుంచి మనకి రెండో ఫేజ్ ఏలినాటి శని ఈ యొక్క కన్యారాశి వాళ్ళకి జరుగుతుంది. అంటే అప్పుడు శని సింహరాశిలోకి వస్తాడు. అప్పుడు నడక జన్మంలోకి వచ్చాడు కాబట్టి మోకాళ్ళ నొప్పులు, ఎముకల నొప్పులు, ఐరన్ తక్కువగా ఉండడము, బ్లడ్ తక్కువగా ఉండడము, కళ్ళు తిరిగి పడిపోవడాలు, బీపీలు, ఇది అది అనేది అన్నీ జరుగుతూ ఉంటాయి. తర్వాత ఈ రాశి వారికి అందరికీ కూడా భార్యాభర్తల మధ్య కొట్లాటలు కొట్టుకున్నటువంటి వాళ్ళు కోర్టులకు వేసుకున్నారు. పోనీ అది ఏమన్నా సెటిల్మెంట్ అవుద్దా అంటే డబ్బులు దొబ్బేస్తూ ఉంటాడు లాయరు, ఇది కోర్టులోనే కేసు బయటకు వెళ్ళదు, క్రిందే ఉంటుంది ట్రయల్స్ దగ్గరే. ఈ రకంగా భార్యాభర్తల మధ్య కొట్లాట్లు. భార్య ఒకడు నాకు వచ్చాడు మా శిష్యుడు, ఏమన్నాడు, సరదాగా ఆఫీస్లో ఒకే ఆఫీస్లో పనిచేస్తున్నారు కదా అని మంచి ప్రైవేట్ కంపెనీలో చేసేవాడండి. ఆడవాళ్ళు కొలీగ్స్ మాట్లాడుకుంటారు కదా, మాట్లాడుతుంటే నవ్వులు వినబడుతుంటే పెళ్ళం అబ్జర్వ్ చేసి అబ్జర్వ్ చేసి ఏంటి నీ కాల్తో మాటలు, నువ్వు ఎక్కడున్నావు అసలు, ఫస్ట్ వీడియో కాల్ చేయి, వీడియో కాల్ చేయి అనేదంట. అస్తమానం వీడియో కాల్ చేయడం. వాడు చూసి ఆ ఓనర్లు తిడతారు కదా, ఏంటి అస్తమానం నీకు గోలని. సరే అయిపోయిన తర్వాత ఈ గోలంతా నాకెందుకని రాజీనామా చేసి పడేశాడు. అంటే రికార్డింగ్ ఆప్షన్ పెట్టేసిందంట. పెట్టేస్తే వీడు మామూలుగా సరదాగా మాట్లాడినవన్నీ కూడా ఇవన్నీ అనుమానం పెరిగిపోయి ఈ పెళ్ళం బాధలు పడలేక రిజైన్ చేసేసి ర్యాపిడో నడుపుకుంటుంటే వాడికి అక్కడ కూడా ఒక అమ్మాయి ఎక్కిందంట. ఆవిడ ఏమంటుందంటే, వీడు స్లోగా తీసుకెళ్తుంది, ఏంటి ఇంత స్లోగా తీసుకెళ్తున్నావు నువ్వు, కొంచెం తొందరగా వెళ్ళాలని కదా మేము తొందరగా ఎక్కేది, ఏంటి అంత స్లోగా తీసుకెళ్తున్నావు అంటే ఆ ర్యాపిడో కూడా మానేశాడు. అంటే ఇది శని జన్మంలో ఉన్నప్పుడు జరిగేది. అమ్మ పెట్టదు, అడుక్కు తినానే పదు. ఆ టైపులో ఈ రాశి వాళ్ళందరికీ కూడా జరుగుతుంది. ఆరోగ్య భంగాలు జరుగుతాయి, ఖర్చులు ఇవన్నీ కూడా చేస్తారు. ఇక మూడో ఫేజ్ దగ్గరికి వచ్చేద్దాం. మూడో ఫేజ్ ఏంటి, ఈ యొక్క తులారాశిలోకి శని వచ్చినప్పుడు నోటి దురద. వీళ్ళు ఏదన్నా సరదాగా చుట్టాలనన్నా లేకపోతే ఎవరినన్నా ఏదన్నా మాట అన్నా వాళ్ళు రామ అంటే బూతులాగా అర్థమవుతుంది ఏలినాటి శని టైంలో. ఏదైనా పెద్ద మనుషులకి వెళ్ళి పెద్ద మనుషులలాగా వెళ్ళి సలహాలు ఇద్దామని అనుకున్న వీళ్ళని తిట్టడం. ఓసారి ఆ ముసలాయన కోడలతో దెబ్బలాడుతుంటే మీరు ఇలా చెయ్య కోడలు ఇలా రాయి తీసింది, నేను చూడగానే పక్కకి వెళ్ళిపోయినాను నేను ఆ ముసలాయన అంటే అక్కడే నుంచున్నాడు స్టైల్గా కళ్ళజోడు పెట్టుకుని, రాయి తీసి కొట్టింది, అద్దం వెళ్ళి కళ్ళు గుడ్లో గుచ్చుకుంది. ఇలాంటివన్నీ జరుగుతాయి. కాబట్టి ఇవన్నీ కొన్ని చాలా జాగ్రత్తగా కొన్ని పరిహారాలు చేసుకోవాలమ్మా.
గురుగారు, మరి ముఖ్యంగా పరిహారాలు అన్నారు కాబట్టి ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, ఏ దైవాన్ని పూజించమంటారు?
పరిహారాలు ఎప్పుడు కూడా శనీశ్వరుడికి శని జపం చేసుకోవాలి, శని స్తోత్రాలు చదవాలి. అలాగే జంట నాగులు ఉంటే దానికి దండం పెట్టుకోవాలి ఎక్కడున్నా సరే, నాగేంద్రుడు ఓం శరవణ భవ అంటూ. శని కూడా సర్పరూపమే.
శని ఏలినాటి శని వీటిలన్నింటికి ఏం చేస్తాం జనరల్గా సప్తమ శని అయినా ఈ ఏలినాటి శని సమయంలో శనికి అభిషేకం చేసుకుంటాం, తైలాభిషేకం. తర్వాత కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేసుకోవాలి. అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని వీళ్ళు ఇంట్లో జరిపించుకోవడం. అలాగే ఈ అమ్మవారు చక్కగా మనకి ఈ అనుష్ఠానం మంత్ర జపం మంత్రం తీసుకొని అనుష్ఠానం చేయడం, హోమం చేయలేని వాళ్ళు రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు. అలాగే ఈ యొక్క జు జమ్మి చెట్టు అని ఉంటుంది, జుపి కానీ జమ్మి కానీ, ఆ చెట్టు చుట్టూ అది కూడా శనికి సంబంధించింది, ప్రదక్షిణాలు చేసుకొని దానికి నీళ్లు పోయాలా. ఈ రకంగా వీళ్ళ కనుక చేసుకొని సాధువులకి, తర్వాత పేదవారికి, వికలాంగులకి, చిన్నపిల్లలకి వీళ్ళకి కనుక సహాయం చేసుకున్నట్లయితే అనాథలకి బ్రహ్మాండంగా ఉంటుందమ్మా.
గురుగారు, ఓవరాల్గా కన్య రాశి వారికి ఏలినాటి శని ప్రభావం ఎప్పుడు ప్రారంభమవుతుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో తెలియజేసినందుకు ధన్యవాదాలు.
ధన్యవాదాలు.